ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల వందనములు. ఈరోజు devuni vakyam కీర్తన గ్రంథము 121వ అధ్యాయం 2వ వచనం. యెహోవా వలనే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృష్టించినవాడు. Praise the Lord. ఈ vakyam అందరికీ అర్థమవుతుందా? ఏదైనా ఒక vakyam అర్థం అవ్వకపోతే, vakyam కానీ లెసన్ కానీ ఏదైనా అర్థం అవ్వకపోతే ఒకటికి 2 సార్లు చదవండి. చదివినా అర్థం అవ్వకపోతే పై వచనాలు కింద వచనాలు కూడా చదవండి. అప్పుడు స్టోరీ మాత్రం చదివినట్లయితే నీకు కొంత అవగాహన అనేది, ఒక ఆలోచన అనేది వస్తుంది ఆ vakyam మీద. అర్థమైందా? అదేవిధంగా ఇక్కడ భక్తుడైన దావీదు చెబుతున్నాడు, దేవుని వల్లనే నాకు సహాయం కలుగుతుంది. ఎందువల్ల? ఆయన భూమి ఆకాశం సృష్టించినవాడు. భూమి ఆకాశాలన్నీ సృష్టించిన వాడు నాకు సహాయం చేయటం పెద్ద గొప్పేం కాదు. నాకు ఎటువంటి సమస్య ఉన్నా ఆయన తీరుస్తాడు అని ఒక దృఢ సంకల్పంతో మనకు తెలియజేస్తున్నాడు. అంతే కదా. ఒకసారి ఆలోచించండి, భూమి ఆకాశాలను మనల్ని సృష్టించిన వాడు మనకు ఎటువంటి కష్టాలు లేకుండా, ఇబ్బందులు లేకుండా చేయటానికి ఎందుకు ఆలోచిస్తాడు? ఆలోచించడు. ఎందువల్లంటే మనం ఆయన నమ్ముకున్నాం కాబట్టి. అర్థమైందా దేవుని బిడ్డలారా? అందువల్ల మనం దేవునికి దూరంగా ఉండకుండా దేవునికి దగ్గరగా ఉంటూ ఆయన యొక్క ఆజ్ఞలు పాటిస్తూ ఆయన సన్నిధిలో సంతోషంగా జీవిస్తూ పిల్లల యొక్క అందమైన జ్ఞాపకాలను కూడా మనం వాళ్ళకి అన్నీ అందిస్తూ స్కూల్కి స్టూడెంట్స్ అందరికీ మంచి పేరు తెస్తూ ఉంటాం మనం. అదేవిధంగా ఇక్కడ కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క vakyam మనం అనుసరించినట్లయితే మనం సమాజంలో తిరిగేటప్పుడు ప్రవర్తించే తీరును బట్టి మన ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది.
మనకి దేవునికి కూడా మంచి పేరు వస్తుంది. ఎందువల్ల? ఉదాహరణకు మనం ఇందాక చెప్పాం కదా, స్టూడెంట్స్కి స్కూల్కి పేరు వచ్చిందని. అలా పేరు రావాలంటే మనం ఏం చేయాలి? మంచి స్టూడెంట్ అయి ఉండాలి. మంచి స్టూడెంట్, బాగా చదివే స్టూడెంటే కాకుండా ప్రవర్తన విషయంలో కూడా మంచిగా ఉండాలి. అప్పుడు ఎవరైనా ఆ స్టూడెంట్ పేదవాడిగా ఉన్నప్పటికీ హెల్పింగ్ చేయడానికి అనేక మంది టీచర్స్ కానీ బయట వారు కానీ ఎవరైనా ముందుకు వస్తారు. ఎందువల్ల? బాగా చదువుతున్నాడు కాబట్టి ఇతనికి హెల్పింగ్ చేస్తే ఇంకా డెవలప్ అవుతాడని. అర్థమైందా దేవుని బిడ్డలారా? అదేవిధంగా ఇక్కడ కూడా మనం దేవుని యొక్క వాక్యాన్ని గైకొంటూ దేవునికి ఇష్టమైన బిడ్డగా జీవిస్తున్నట్లయితే దేవుడు కూడా మనకి హెల్పింగ్ చేయటానికి ముందుకు వస్తాడు. అలా రావటం వలన ఉపయోగం ఏంటి? ఇంకా మనం అభివృద్ధి చెంది అనేక మందికి దేవుని యొక్క పరిచర్య చేస్తాం, వివరిస్తాం, ఇంకా వాక్యం దగ్గర చేస్తాం. అర్థమైందా? అందువల్ల దేవుడు అక్కడ స్కూల్లో టీచర్ అయితే ఒక స్టూడెంట్ని ఎలా ఎంకరేజ్ చేసిందో, ఇక్కడ కూడా మన దేవుడు మనల్ని ఆ విధంగా సహాయం చేస్తాడు, ముందుకు నడిపిస్తాడు, అనేక మందిని ముందుకు నడిపిస్తాడు. అందువల్ల మనం దేవుణ్ణి ఎలాంటి పరిస్థితుల్లో ఉండా, ఎన్ని కష్టాలు వచ్చినా చెయ్యి వదలకూడదు. అన్నీ దేవుడు ఉన్నాడు కాబట్టి మనం దేనికి భయపడని అవసరం లేదు. అన్నీ దేవుడే ఉన్నాడు, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించిన కాక. మరొకసారి దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. Amen, amen, amen.